ఇప్పుడు జరుగుతున్న హైడ్రా మీద ఏమన్నా సాంగ్ రాసారా సార్?
ఒక్కటి చిన్న బిట్ రాసుకున్న తల్లి.
ఓకే సార్, ఒక్కసారి మాకు వినిపించండి.
తప్పకుండా తప్పకుండా. ఎందుకంటే హైడ్రా అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. అది రాబోయే భవిష్యత్తుకు చాలా ఒక వెపన్ లాంటిది, వెపన్ లాంటిదే నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఉండాలి. ఈ కబ్జా కోరుల నుంచి, ఈ వ్యవస్థల నుంచి ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. చూస్తున్నాం తల్లి, మొన్న వర్షాలకు వస్తే ఎంత ఎంత ఆగమైపోయింది వ్యవస్థ. హైడ్రా అంబూషులాంటి ఆలోచన చేసిండ్రే, చెరువు కుంటలో దోచిన దొంగల భరతం పడుతుండ్రే. హైడ్రా అంబూషులాంటి ఆలోచన చేసిందే, చెరువు కుంటలో దోచిన దొంగల భరతం పడుతుండ్రే. నాలాలను మూసేసిండ్రు, కాల్వల్ని కబ్జ చేసిండ్రు, నాలాలను మూసేసిండ్రు, కాల్వల్ని కబ్జ చేసిండ్రు. పోయేటి నీళ్ళ నా పిండ్రు, పోయేటి నీళ్ళ నా పిండ్రు, బౌలంతస్తులు గట్టిండ్రు. పెద్దలు గద్దలు ఎందరు ఉన్నా తొక్కినారది సూడే, బుడ్లోజర్లతో పునాదుండి తీసి పక్కనే సూడే. హైడ్రా హైడ్రా అంబూషులాంటి ఆలోచన చేసిందే, చెరువు కుంటలు దోచిన దొంగల భరతం పడుతుండ్రే.